ఆ స్థితిలో సంతృప్తి కలిగి, ఏ స్థితిలో ఉన్నా తృప్తి కలిగి ఉండటము నేర్చుకున్నాడంటే ఎవరైనా? పౌలు. ఏ స్థితి అది? దీనస్థితి, సంపన్న స్థితి, ఆకలి కొని ఉండుట, ఇంకా సమృద్ధి కలిగి ఉండుట. ఈ నాలుగు స్థితులు కూడా ఆయన నేర్చుకొని ఉన్నాడంట. ఏమని నేర్చుకున్నాడు? లేమి అంటే దరిద్రతలో ఉండటం తెలుసు ఆయనకి, ఉన్న స్థితిలో ఉండటం తెలుసు, కడుపు నిండి ఉండటం తెలుసు, ఆకలి కొని ఉండటం నా జీవితంలో నేను నేర్చుకున్నాను. ఆయనకు ఎందుకు రాస్తున్నాడంటే ఈ వాక్యం, ఈ లేఖన భాగం ఎందుకు రాశాడంటే, నేనే స్థితి నేర్చుకున్నానో ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసి, ప్రతి సేవకుడు ఈ విషయాలు నేర్చుకోవాలి. నేను దేవుని యొద్ద నేర్చుకున్నాను, మీరు కూడా నేర్చుకోవాలి. నేర్చుకోకపోతే దేవుని ప్రేమకు మనము దూరమైపోతాం అని దేవుడి వాక్యములో పౌలు గారు ఇక్కడ రాశాడు. ఏం స్థితి అంటే అది? దీన స్థితి అంటే ఏమి లేని స్థితి. సంపన్న స్థితి అంటే అన్ని కలిగి ఎలాగైనా బ్రతకొచ్చు, కానీ ఏమి లేనప్పుడు బ్రతకడం చాలా కష్టం. కానీ ఆ స్థితిలో కూడా దేవుని స్తుతించాడంట. ఉన్నత స్థితిలో కొంతమంది దేవుణ్ణి మర్చిపోతారు, కానీ ఆ స్థితిలో కూడా దేవుణ్ణి స్తుతించాడు. ఆకలి కొని ఉన్నప్పుడు, ఆకలి మీద ఆలోచన ఉన్నప్పుడు దేవుని స్తుతించలేరు, కానీ ఆ టైంలో కూడా పౌలు స్తుతించాడంట. నాలుగు స్థితుల్లో కూడా ఆయన అంటున్నాడు, నేను నేర్చుకున్నాను. ఏం నేర్చుకున్నాడు? జీవిత పాఠం నేర్చుకున్నాడు. ఏంటంటే మనిషికి కరువు వస్తుంది, కలిమి వస్తుంది, ఇంకా ఆకలి కొనే టైం ఉంటుంది, ఇంకా చదివినామా? ఏ స్థితి అంటే నాలుగు స్థితులు ఉన్నాయి అక్కడ. ఆ సమృద్ధి కలిగి ఉండుట, ఆ నేర్చుకునే లేమి, ఆకలి, సమృద్ధి. అర్థమవుతుందా? ఈ అంట నేర్చుకొని ఉన్నాడంట. ప్రతి మనిషికి, ప్రతి మనిషి జీవితంలో ఇది ఖచ్చితంగా నేర్చుకుంటారు, ఎదురవుతుంది అనుభవం. ఆకలి కొనటం తెలుస్తుంది, కడుపు నిండుట తెలుస్తుంది, ధనం కలుగుట తెలుస్తుంది, దరిద్రత అనుభవించడం కూడా తెలుస్తుంది. అయితే ప్రతి మనిషి జీవితంలో జరిగేదే ఈ పౌలు గారి జీవితంలో జరిగింది. అందుకే నేను దేవుని సన్నిధిలో నేర్చుకున్నాను అన్నాడు. మరలా ఆ మాట ఏమంటాడంటే, నేను ఈ స్థితులన్నీ నేర్చుకున్నాను, వాటి నుంచి నాకు అనుభవం వచ్చింది. కాబట్టి ప్రతి క్రైస్తవుడు కూడా, ప్రతి దేవుని నమ్మిన బిడ్డ విశ్వాసి కూడా ఈ అనుభవం గుంట బయటికి రావాలి. కలిమిలో ఉన్నప్పుడు దేవుణ్ణి మర్చిపోకూడదు, దరిద్రంలో ఉన్నప్పుడు దేవుణ్ణి దూషించకూడదు, ఆకలి ఉన్నప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టకూడదు అని ఆయన అనుభవాలన్నీ నేను నేర్చుకున్నాడని మనకు ఒక పాఠము నేర్పిస్తున్నాడు. హల్లెలూయా. అయితే రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటో ముప్పై ఐదో వచనంలో ఉంటది. ఆ క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపేవాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనల్ని ఎడబాపునా. హల్లెలూయా. ఎన్ని ఉన్నాయి తెలుసా? ఇవన్నిటి కూడా ఆయన సాక్ష్యం ఏం చెప్తున్నంటే, ఇవన్నింటి నుంచి కూడా దేవుని ప్రేమ నుండి నన్ను ఏది వేరు చేయలేకపోయింది, నేను దేవుని కొరకు సాక్షిగా నిలబడ్డానంటున్నాడు. హల్లెలూయా. ఇన్ని రకాల శ్రమలు ఒక్క మనిషికి వస్తే చాలా కష్టం కదా. శ్రమ అంట ఎన్నో రకాలు ఉన్నాయి తెలుసు? ఇక్కడ మొత్తం ఏడు రకాలు ఉన్నాయి. ఎవరి మీదకి వస్తున్నాయి? దేవుని నమ్మి నీ మీదకే. దేవుని సొంత రక్షకునిగా అంగీకరించు అంగీకరించిన నీ మీదకి ఏమొచ్చిందంట? ముందు శ్రమ, బాధ, హింస, కరువు, వస్త్రాలు లేకుండా వస్త్రహీనత, ఉపద్రవము, ఖడ్గము, ఇవన్నీ వచ్చాయంట. ఒక్క మనిషి మీదకి ఇవన్నీ రావట వస్తే చాలా కష్టం. కానీ ప్రార్థనా పూర్వకంగా దేవునికి అప్పగించుకొని పౌలు గారు వీటన్నింటి నేను జయించాను, దేవుడు శక్తి నాకు ఇచ్చాడు, వీటినన్నింటినీ జయించగలిగానని కింద లేఖనం రాయబడింది. హల్లెలూయా. శ్రమ, శ్రమ అంటే ఏంటి చెప్పండి? ఒంట్లో ఒకరికి బాగలేకపోతే కుటుంబంలో ఎలా ఉంటది? మనశ్శాంతి ఉంటుందా? నిద్ర పట్టిద్దా? ఆకలి అయిద్దా అసలు? లేకపోతే ఎవరికి ఇంట్లో ఒకరు బాగలేకపోతే నాకెందుకు నేను వండుకొని తినలేస్తామా? ఎవ్వరం తినలేము, అందరం బాధపడతాం. శ్రమ, బాధ, అది తీరని బాధ, చెప్పుకోలేని. ఎవరికి చెప్పే తీరుస్తారు? తీరుస్తారా? ఎవరు తీర్చరు. బాధ, చెప్పలేని బాధ. కొంతమంది అనుకుంటారు ఈ శ్రమ నాకే ఎందుకు వచ్చిందో అనుకుంటారు. కానీ పౌలు గారు అదనట్ల. శ్రమ అయినా, బాధ అయినా, నిందలైనా, హింసలైనా, ఉపద్రవం. హింస ఎందుకు కలిగింది? దేవుణ్ణి నమ్మితే హింస వస్తుందని రాయబడింది అక్కడ. నేను కొత్తగా ఈ రోజు హింసించడానికి ఏం లేదు. యేసు ప్రభువుని హింసించారు, యేసు ప్రభువుని ద్వేషించారు, దూషించారు, నిందలు మోపారు, అనేక మాటలు అన్నారు. నిన్న అంటాం గొప్పేం కాదు. అలా ఎందుకు చేస్తారు? మేము దేవుణ్ణి నమ్మితంటే నిత్య నరకము నుండి నువ్వు తప్పించబడాలంటే ఈ మార్గంలో నువ్వు నడుస్తున్నావు కదా, ఆ మార్గం నడవటం ఈ లోకాధికారికి ఇష్టం లేదు, దుష్టునికి ఇష్టం లేదు. అందుకే వాటి నుంచి ఎలాగైనా నిన్ను నరకంలోనికి నరకంలోనికి పంపించాలని వాడు అనేక ప్రయత్నాలు చేస్తాడు. నీ ఎదుటి వారిని, నీ కుటుంబ సభ్యులని, నీ కడుపున పుట్టిన వాళ్ళని, నీ భర్తని, నీ భార్యని, ప్రతి ఒక్కరిని దుష్టుడు వాడుకుంటాడు. అప్పుడు శ్రమ వస్తుంది. అర్థమవుతుందా? ఏమైతే నీ కుటుంబంలో ఉన్నవారినే వాడుకుంటాడు దుష్టుడు. ఎందుకు? నీ భక్తి జీవితాన్ని నాశనం అయిపోవటానికి, నువ్వు దుష్టుడి చేతిలోకి రావటానికి నీ కుటుంబంలో ఒకరిని ఏర్పాటు చేసుకుంటాడు. అప్పుడు నీకు అనిపిస్తుంది, ఎందుకు నాకు ఈ బాధ, నాకే ఎందుకు వచ్చింది శ్రమ. కానీ పౌలు గారు అన్నట్లా శ్రమ అయినా, బాధ అయినా, హింస అయినా, కరువైనా, ఇంకా వస్త్రహీనతైన వస్త్రాలు అందరు పండుగ తెచ్చుకున్నారు, నాకు లేవే అని అనుకోవట్లేదు ఆయన. అర్థమవుతుందా? దేవుడు ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం ఇస్తాడు. దేవుడు నాకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తే నేను అనుకొని ఉంటాడు. నాకు తెలిసి అయితే మన కాడ అట్లా ఉండదు, నో కాంప్రమైజ్ కదా. దేవుడు అందరు కట్టుకుంటారు, నాకే ఇయ్యలేదు అని బాధ ఎవరికైనా వస్తుంది కదా. కానీ ప్రభు కృప నీ మీద ఉంటే అంతకంటే గొప్ప దేవుడు నీకు ఇస్తాడు. ఇక్కడ అంటున్నాడు, వస్త్రహీనత అయినా, ఉపద్రవమైనా, కత్తి తెచ్చి మెడ మీద పెట్టినా, పౌలు గారు ఏం చెప్పాడో తెలుసా? చంపితే చంపండి, నేను సువార్త ప్రకటించటము ఆపను, దేవుని పని నేను ఆపను. అందుకే అసలు ఈయన మనసు దేవునితో ఎలా కనెక్ట్ అయిందో మీరు ఆలోచించండి. ఇన్ని శ్రమలు పడి దేవుని నమ్ముకోవాలా చెప్పండి? ఇన్ని శ్రమలు పడి దేవుని నమ్ముకోవడం అవసరమా? ఆయన అంటున్నాడు, ఏదైనా దేవుడు ప్రేమ నుండి నన్ను దూరపరచలేదు. ఇవన్నింటికి జయించడానికి శక్తి దేవుడు నాకు ఇస్తానంటున్నాడు. ఆయనను మనల్ని ప్రేమించి ప్రేమించిన వాని ద్వారా మనం వీటన్నిటినీ అత్యధిక విజయం పొందుతున్నాము. ముప్పై ఏడవ వచనంలో ఉంది, అయినను మనలను ఎవరు ప్రేమించారు? తండ్రి. మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనం వీటన్నిటిలో ఏం పొందుతున్నా? విజయం పొందుతున్నామంటే మన ప్రక్కన దేవుడుండి వీటన్నింటిపై విజయాన్ని ఇస్తాడు. హల్లెలూయా. నువ్వు శ్రమలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా, వేదనలో ఉన్నా, శోధనలో ఉన్నా, ఇరుకులో ఉన్నా, హింసలో ఉన్నా, నీ పక్కన దేవుడు ఉన్నాడని నువ్వు మర్చిపోవద్దు. ఏ స్థితిలో నువ్వు ఉన్నా దేవుడు నిన్ను విడవడు.
దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. అందుకే పౌలు గారి హృదయము దేవునితో పెనవేయబడింది కాబట్టి అన్ని నాకు లెక్కలేదు, ఈ లోకంలో ఉన్నదంతా అనుకుంటున్నాడు. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఈ లోకంలో ఉన్నంత పెంటతో సమానము, నాకు నువ్వుంటే చాలు అనుకుంటున్నాడు. హల్లెలూయా. అందుకే అంటున్నాడు, ఏది దేవుని ప్రేమ నుంచి మనల్ని వేరు చేయలేదు. ఎవరిని? నిజంగా దేవుని పైన ఆధారపడి నమ్ముకొని ఉన్న వారిని ఎవరిని వేరు చేయలేదు. ఎందుకు వేరు చేయలేదు అంటే కింద మాట చదువుకున్నట్లయితే ముప్పై ఎనిమిదో అధ్యాయం, అది కూడా అలాగే ఉంటుంది. యోహాను సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చదవండి ఒక మాట. ఆయన అంట మనల్ని ఏది వేరు చేయలేదంట. కానీ ఆ మాట చదవండి ఒక మాట, పది ఇరవై ఎనిమిది. నేను వాటికి నిత్య జీవం ఇస్తున్నాడు గనుక అది ఎన్నటికీ నశింపవు. ఎవడు వాటిని నా చేతిలో నుండి ఎవడు తీసుకోలేడు. ఎవనంటున్నాడు? నేను మంచి కాపరిని. ఏమంటున్నాడు? నేను మంచి కాపరిని, నేను మేపే గొర్రెలను నా చేతిలో నుండి ఎవ్వరు తీసేయలేరు, వాటికి నేను నిత్య జీవం ఇస్తున్నాను. అంటే నిత్య జీవం అంటే ఆత్మకు మరణము లేని జీవము యేసయ్య మనకిస్తున్నాడు. హల్లెలూయా. శరీరం ఎలాగైనా మరణిస్తుంది, కానీ ఆత్మకు సావు లేదు. అందుకే నిత్య జీవంలోనికి నడిపించటానికి ఆయన ఏం చేశాడంట? ఆయన చేతులతో నిన్ను గట్టిగా పట్టుకున్నాడంట. హల్లెలూయా. ఎవరిని పట్టుకున్నాడు? రక్షణ పొంది దేవుని కొరకు నమ్మకముగా జీవించే నీ చేయి పట్టుకున్నాడు ఆయన. అర్థమవుతుందా? ఎవరు చేయి పట్టుకున్నాడు? రక్షణ పొందిన నీ చేయ దేవుడు పట్టుకున్నాడు. ఎవరిని విడిపించాలంటే విడిపించలేరు, నా చేతిలో నుంచి విడిపించడం అసాధ్యము. నా యొద్ద నుంచి అపహరించడం అంటే దొంగిలించడం అసాధ్యము. నా యొద్ద నుంచి ఎవ్వరు వారిని తీసుకోజాలరు, ఎవ్వరిని నేను విడిచిపెట్టను అంటున్నాడు దేవుడు. అర్థమవుతుందా? ఆయన ఏం చేస్తున్నాడంట? మన చేతిని గట్టిగా పట్టుకుంటున్నాడంట. హల్లెలూయా. అయితే ఇవన్నీ తెలియక మనం ఏమనుకుంటాం? మనకే ఈ శ్రమలు, నిందలు, అవమానాలు, హింసలు, వేదనలు, శోధనలు, బాధలు ఇవన్నీ నాకెందుకు వస్తున్నాయి అంటే, శోధింపబడిన తర్వాత నువ్వు సువర్ణముగా మార్చబడతావు. హల్లెలూయా. కొలిమిలో వేయబడిన బంగారానికి ఏముంటది? మస్టు, దుమ్ము, నల్లగా ఉంటుంది దాని రూపం. దాన్ని అగ్నిలో వేయగానే ఏమవుతుంది? ఏమైద్దమ్మా? ఆ రూపము, ఆ మట్టి, ఆ మస్ట్ అంతా పోయి నువ్వు మెరవాలి అంటే దేవుని సన్నిధిలో ఏం చేస్తాడైనా?
శ్రమలు అనుమతిస్తాడు. అవి వచ్చినప్పుడు నువ్వు బాధపడొద్దు. పౌలు గారి వల్ల సాక్ష్యం చెప్పాలి మనం కూడా. ఏది నీ ప్రేమ నుండి నన్ను వేరు చేయలేరు. ఈ మాట ఎవరు చెప్పగలుగుతారంటే నిజముగా ఆయన నమ్మిన వారి మాట చెప్పగలుగుతారు. యోబు గారు చెప్పారు ఆ మాట. ఇచ్చింది ఆయనే, తీసుకుంది ఆయనే. దిగంబరిగా వచ్చాను, దిగంబరిగా వెళ్ళిపోతాను అని ఆయన ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి దేవుడు రెండంతలుగా యోబు గారిని ఆశీర్వదించాడు. హల్లెలూయా. అంతే కదా. నా ఎన్ని పోయినాయి ఏడ్చాడో ఏడవలేదో బైబిల్లో రాసిందే చెప్పండి. బాధపడి ఉంటాడు. నా పిల్లలు పోయారని ఎవరికైనా బాధ ఉంటుంది. కానీ ప్రభువుని దూషించలే ఆయన. ఒక మాట కూడా ప్రభువుని అనలా. ఎందుకంటే అన్ని ఇచ్చినవాడు ఆయనే, తీసుకున్నవాడు ఆయనే అన్నాడు. దేహమంతా కుళ్ళిపోయి పురుగులు పడ్డా దేవుణ్ణి దూషించలేదు. నమ్మిన వారు అలా ఉంటారు. అలా ఉన్న వారికి ఆశీర్వాదం ఖచ్చితంగా వస్తది. అందుకే ఇక్కడ ఆయన అంటున్నాడు, నా చేతుల నుంచి విడిపించగలవాడు అపవాదికి కూడా అసాధ్యము దేవుడు నిన్ను పట్టుకుంటే. కాకపోతే మనం విడిపించకుండా చెప్పలేము. అర్థమైందా? ఇప్పుడు దేవుడు మనల్ని పట్టుకుంటే ఆయన విడిచిపెట్టడు. కానీ నువ్వే వద్దని ఇప్పుడు లాక్కొని వెళ్ళిపోతే ఏం చేస్తాడు దేవుడు కూడా చెప్పండి? ఇప్పుడు పిల్లాడు మన ఎమ్మటి నడుస్తున్నాడు, పక్కన సైడ్ కాలువ ఉంది, దాని నిండా డ్రైనేజ్ వాటర్ పారుతుంది. చెయ్యి జారితే గబుకుని దాంట్లో పడతాడేమని మనం గట్టిగా చెయ్యి పట్టుకున్నాము. వాడు ఇదిలించుకుంటే ఎవరిది తప్పు చెప్పండి? తల్లులారా, అమాయకంగా ఉండగాకండి. ఎవరు తప్పు? దేవుడు నిన్ను విడిచిపెట్టడు. విడిచిపెట్టేవాడు నీ కొరకు ప్రాణం పెట్టడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆయన విడిచిపెట్టేవాడైతే నీ కొరకు ప్రాణం పెట్టాల్సిన అవసరం ఏముంది? అంతే కదా. నువ్వు విడిచిపెడతావా నీ పక్కన నీ మనవరాలను కొడుకును? చెప్పండి. మనవన్ని విడిచిపెడతావా? పక్కన డ్రైనేజ్ కాలం ఉంటే రెండు బీకైనా కొట్టి ఏం చేస్తావు? ఒక్కోసారి అదే జరిగిద్ది. దేవుణ్ణి మనం పక్క పక్కకు పోయినప్పుడు రెండు బీకుతాడు, రెండు బలహీనతలు పెడతాడు. అప్పుడు ఏం చేయాలి మనం? బుద్ధి తెచ్చుకొని ఏం చేయాలమ్మా? బుద్ధి తెచ్చుకొని ప్రభు పాదాలు గట్టిగా పట్టుకోవాలి. దెబ్బ కొట్టంగానే వామ్మో అని వెనక్కి తిరిగామనుకో, డ్రైనేజీ కాలువలో పిల్లగాడు బయలుపోయినట్టు నీ జీవితం కూడా అలాగే పోద్ది, రోగాలమయమైపోద్ది. దాన్ని ఎవరు ఏమీ చేయలేరు. అది నీ తప్పు. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు. కలవరి సిలువలో తన దేహంలో ఉన్న రక్తమంతా కార్చాడు. ఎవరి కోసము? మన కోసమే. మనల్ని పట్టుకున్నాడు ఆయన. మీకు అర్థం కావట్లా. మనల్ని ఏం చేశాడు ఆయన? తన స్వరక్తం ఇచ్చుకొని పట్టుకున్నాడు. అంటాడు, నా స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం ఇది, నేను మేపే గొర్రెలని ఎవ్వరూ నా నుండి వేరు చేయలేదు అంటున్నాడా? ఉత్తమాట మా మాట చెప్పండి. ఆ మాట రాసిందా నా మాట? దేవుడు పట్టుకున్నాడు అంటున్నా, విడిచిపెట్టాడంటున్నా?
కొద్దిగా శ్రమ రాగానే దేవుడు నన్ను చూడట్లేదు, కొంచెం బాధ రాగానే దేవుడు నన్ను చూడట్లేదు. పౌలు గారి సాక్ష్యం ఏంటి? శ్రమైనా, నిందైనా, ఇబ్బందులైనా, ఇరుకులైనా, ఉపద్రవాలైనా, కరువైనా, కాటకమైనా ఏదైనా నన్ను నీ నుండి వేరు చేయలేదు. అంత ధైర్యంగా సాక్ష్యం చెప్తున్నాడు చూడండి. ఆయన అయితే చింతబెల్లలతో కొట్టారు, రాళ్లతో కొట్టారు, కొడరాలతో కొట్టారు. అయినా ప్రభు ప్రేమను ప్రకటించడం ఆయన ఆపలేదు. చివరికి ఆయన తలకాయ ఒక దగ్గర నరికితే అది రెండు మెట్ల దగ్గర స్టెప్పులు వేసిందంట. తలకాయ ఎగిరి పడ్డ కాడ నీటి బుగ్గ పుట్టిందంట. హల్లెలూయా. చావును కూడా ఆయన లెక్క చేయలా, ఎందుకంటే నేను ఇక్కడ చనిపోయినా దేవుని రాజ్యములో ఆయన ఒడిలో ఉంటానని నమ్మకము. హల్లెలూయా. ఎంత విశ్వాసము, అంత విశ్వాసము కలిగిన వారిని దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడు. గుర్తుపెట్టుకోండి ప్రియ దేవుని జనాంగమా, దేవుణ్ణి మనం నమ్మితే మనం విడిచిపెట్టద్దు, ఆయనని విడిచిపెట్టడు. నువ్వే స్థితిలో ఉన్నా, నువ్వెంత దూరమైన స్థితిలో ఉన్నా దేవుడు ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, నీ చెయ్యి నేను పట్టుకున్నాను, నా నుండి ఎవ్వరూ అపహరింపలేరు, దొంగిలించలేదు. ఇది నా గొర్రె, నీవు నా స్వరక్తమిచ్చి సంపాదించిన వాడివి, నా స్వరక్తమిచ్చి సంపాదించిన దానవి అంటున్నాడు ప్రభు. హల్లెలూయా. ఆయన ప్రేమ ఎంత అపారమైందో చూడండి. ఇంకా అంటున్నాడు పౌలు గారు ముప్పై తొమ్మిదో వచనంలో, ముప్పై ఎనిమిదో వచనంలో, జీవమైనను దేవదూతలైనను మరణమైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోయినవైనను అధికారములైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదియో మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నాను. హల్లెలూయా. ఆయన అంటున్నాడు, నేను ఇంకా నమ్ముచున్నాను. ఏదైనా నా దేవుని ప్రేమ నుండి నిజ స్నేహం, నిజ నిజమైన స్నేహం అది, నిజమైన ప్రేమది, నటించే ప్రేమ కాదు దేవునిది. అర్థమవుతుందా? నిజమైన ప్రేమ, ఏమి ఆశించని ప్రేమది. నీ నుండి దేవుడు ఏమి ఆశించట్లా. నువ్వు నీ భార్య నీ పిల్లలు సంతోషంగా ఉండాలి. ఒకవేళ ఇక్కడ మరణిస్తే దేవుని రాజ్యములో ఉండాలనేది ఒక్కటే ఆయన కోరిక. అంతమించి ఏమి లే. నిన్ను ధను ధనం అడగట్లే, ధాన్యాలు అడగట్లే, బంగారం అడగట్లే, ఎండి అడగట్లే. నీ నుండి ఆయన ఏమీ ఆశించట్లా. అర్థమవుతుందా? నీ హృదయము నా కిమ్ము, నా కుమారుడా, నా కుమార్తె అని దేవుడు అడుగుతున్నాడు. ఆయన అంటున్నాడు, పౌలు గారి విశ్వాసం ఏందంట, నేను నమ్ముచున్నాను.
అధికారం కూడా నన్ను దేవుడి నుండి వేరు చేయలేదు, మరణం కూడా వేరు చేయలేదు అంటున్నా. అంటే నేను మరణిస్తే దేవుని దగ్గరుంటాననే విశ్వాసం. ఎంత గొప్ప విశ్వాసం కదా. ఒకప్పుడు యేసు ప్రభు దేవుడు కాదని హింసించాడు, కానీ దేవుడు తన కళ్ళకి ఏం చేశాడు? కళ్ళు పోగొట్టే కళ్ళు ఏం చేశాడు? సౌలుని తెలుసా మీకు? సౌలు చరిత్ర తెలుసా? విన్నారు కదా, విన్నారా ఏం లేదా? దమస్కు గేటు దగ్గర ఏం చేస్తాడు దేవుడు? సౌలు కళ్ళు పోగొట్టాడు. కళ్ళు పోగొట్టిన తర్వాత అన్నాడు, సౌలా సౌలా నన్ను ఎందుకు హింసిస్తున్నావు అన్నాడు దేవుడు. అంటే నువ్వెవరయ్యా అన్నాడు. అంటే నువ్వు హింసిస్తున్నా యేసును అన్నాడు. తర్వాత మరలా మారు మనసు పొంది రక్షణ పొంది కళ్ళు కనపడ్డానికి ఇప్పుడు ఏం చేస్తున్నాడు? యేసే నిజ దేవుడు, ఆయనే నిజ రక్షకుడని ప్రతి చోట సాక్ష్యమిస్తూ వాక్యం చెప్తూ ప్రకటిస్తూ ఆయన బయలుదేరుతుంటే ఎంతో మంది కొట్టారు, రాళ్ళతో కొట్టారు, హింసించారు, చచ్చాడు లేని సావిడి దగ్గర పడేసి కూడా పోయారు. కానీ అప్పుడు కూడా దులుపుకొని లేచి మళ్ళా సువార్త ప్రకటించాడు. కొన్ని కొంతమంది అధికారులు నువ్వు ఇక్కడ సువార్త ప్రకటించకూడదు అని ఆంక్షలు పెట్టారు. కానీ నీ మాట నేను వినను, నా దేవుని మాట నేను వింటానని ఆ ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి అనేక ప్రాంతాల్లోకి వెళ్ళి ఆయన అందుకే అంటున్నాడు, కరువు తెలుసు, ఆకలి తెలుసు, దుఃఖం తెలుసు, రోదన తెలుసు, చలికి తెలుసు, చలి కూడా చలికి కూడా కప్పుకుంటానికి వస్త్రాలు లేనప్పుడు కూడా నేను జీవించిన నా స్థితి నాకు తెలుసు. ఓడ ప్రయాణాలు అనేకులు దొంగలు నన్ను కొట్టారు, దొంగల బాధ నుంచి కూడా తప్పించబడ్డాను, ఓడ రేవుల్లో ప్రయాణంలో తప్పించబడ్డాను. ఇవన్నిటికీ సాక్ష్యము నా దేవుడే. హల్లెలూయా. వీటన్నిటి నుంచి విడిపించిన వాడు కూడా ఆయనని పౌలు గారు సాక్ష్యం చెప్తున్నాడు. ఆ పౌలు గారు అంటే సాక్ష్యం చెప్పాడు. మనకంత సాక్ష్యం ఉండాలంటే కష్టమేమో, కానీ దానికి విజయం ఇచ్చేవాడు ఎవరు? దేవుడే. తెలుసా? నువ్వు నిలబడితే నిన్ను సాక్షిగా నిలబెడతాడు. నువ్వు నిలబడాలి. ఎక్కడా? దేవుని సన్నిధిలో నువ్వు నిలబడితే నిన్ను సాక్షిగా నిలబెడతాడు. లేకుంటే నీ చేతులారా నువ్వే దేవుని వెనుక చేసుకొని వేరుగా పోతే నువ్వేది సాధించలేవు. ఇది మటుకు నేను చెప్పగలుగుతాను. దేవుణ్ణి కాదని ఆయన చేతి నుండి మన చెయ్యిని విడిపించుకొని పసిపిల్లగాడు గనక పక్కకు పోయినట్టుగా నువ్వు వెళ్ళిపోతే మనమేది సాధించలేం. ఆయన ప్రేమ నుంచి నువ్వు ఎడమైపోతే తప్ప ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన ఇంకా ప్రేమిస్తున్నాడు, ఇంకా ప్రేమిస్తూనే ఉంటాడు. ఎప్పటి వరకు? నువ్వు బ్రతికున్నంత కాలం ఆయన నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు. ఎందుకంటే నా కుమారుడు నా కుమార్తె నా సన్నిధికి వచ్చి నమ్మకంగా జీవిస్తుందని ఎదురు చూస్తూనే ఉంటాడు. తప్పిపోయిన కుమారుని కొరకు తండ్రి ఎలా చూశాడో మన దేవుడు రక్షణ పొందిన నీ కొరకు నా కొరకు ప్రతి క్షణం వేదన పడుతూ చూస్తూనే ఉన్నాడు. ఇకనైనా నా కుమార్తె నా వైపు తిరుగుద్ది, ఇకనైనా నా కుమారుడు అర్థమవుతుంది, నా వైపు తిరుగుతాడని ఆశతో దేవుడు చూస్తున్నాడు. ఎంత శ్రమైనా, నిందైనా, బాధైనా, వేదనైనా, ఇక్కడ చెప్పాడుగా పౌలు గారు, ఈ ఎయ్యి కూడా నువ్వు నిజంగా నమ్మితే నిన్ను దూరం చేయలేదు. ఒకవేళ దూరం అయిపోతున్నావంటే అది నీ లోపం కానీ దేవుని లోపము కాదు. అందరిపైన సూర్యుడు ప్రకాశిస్తున్నాడు, అందరిపైన చంద్రుడు ప్రకాశిస్తున్నాడు, అందరికి వర్షం కురుస్తుంది, పంటలు పండుతున్నాయి, అందరికీ వెలిగిస్తున్నాడు. ఆయన ప్రేమలో పక్షపాతము లేదు. మనలో ఉంటది, కానీ దేవుని ప్రేమలో ఎప్పుడు పక్షపాతం లేదు. ఆయన ప్రేమ నుండి ఏది మనల్ని వేరు చేయలేదు. మీరు నమ్మకంగా ఉండండి, దేవుని ప్రేమలో అంటు కట్టబడి ఫలిద్దాం. విన్న వాక్యం మీ అందరి హృదయాల దేవుడు ఫలింప చేయునుగాక. హల్లెలూయా.